సాయినాథ స్తవన మంజరి. అంజలి. ఓం నమో దత్తాత్రేయాయ, ఓం నమో సాయినాథాయ, శ్రీ గణేశాయ నమః. జగతాధార సర్వసాక్షి పార్వతీనందన మయూరేశ్వర లంబోదర ఊహాతీత ఓ గణపతి పాహిమా. నీవు సకల గణాధిపతివి, అందుకే గణేశుడిగా ప్రసిద్ధి చెందావు. సకల శాస్త్రాలు నిన్ను కీర్తిస్తూ ఉన్నాయి. ఓ మంగళస్వరూప పాలచంద్ర నన్ను రక్షించు. ఓ సరస్వతి వాగ్విలాసిని, నీవు శబ్ద సృష్టికి రాణివి. నీ ప్రాభవం వల్లే పలుకులు ప్రభావమందుతాయి. నీ అస్తిత్వం వల్లే లోక వ్యవహారాలన్నీ జరుగుతాయి. గ్రంథకర్తలందరికీ నీవే ఆరాధ్య దేవతవు. నీవు ఈ జగతికే అలంకార భూషణానివి. నీవు ఊహాతీతమైన మహాశక్తివి. ఓ జగన్మాత వాగ్దేవి, నీకు వందనం. దేవతాస్తుతి. ఓ పండరీనాథ పాండురంగ పూర్ణ పరబ్రహ్మ సాధుజనప్రియ సగుణస్వరూప దయాసాగర నరహరి పరమదయామయ నన్ను రక్షించు. ఓ జగన్నాటక సూత్రధారి రుక్మిణీ వల్లభ సర్వజగద్వ్యాపక శాస్త్రాలన్నీ నీ స్వరూపాన్నే వర్ణిస్తున్నాయి. ఓ చక్రపాణి, పుస్తక జ్ఞానులకు నీవు అంతుపట్టవు. గ్రంథాలు పఠించినంత మాత్రాన విజ్ఞులవుతారా? ఆ మూర్ఖ పండిత శిఖామణులు పాండిత్యంతో కేవలం వాదాలకే పరిమితమై ఆ శాస్త్ర చర్చల్లోనే మునిగి తేలుతూ ఉంటారు. సాధు సత్పురుషులు మాత్రమే నిన్ను తెలుసుకొనగలుగుతారు. మాయామోహితులైన మిగిలిన జనావళికి ఇది అసాధ్యం. ఓ దేవా, నీకివే సాష్టాంగ దండ ప్రణామములు. సాదరంగా స్వీకరించి నన్ను రక్షించు. ఓ పంచవదన శంకర కపాలమాలాభరణ నీలకంఠ దిగంబర ఓ పశుపతి ఓంకార స్వరూప, నీకు నమస్కారం. నీ నామాన్ని స్మరించినంత మాత్రాన దైన్యం నశిస్తుంది. ఓ దూర్జటి, ఏమి నీ నామ మహిమ! ఓ నీలకంఠ, నీ చరణాంబుజాలకు నమస్కరించి నేను ఈ స్తోత్రాన్ని వ్రాయబూని తిని. ఓ పరమేశ్వర, సదా నీ సంపూర్ణ సహాయాన్ని అందించి నన్ను సఫలీకృతుణ్ణి చెయ్యి. ఓ అత్రినందన దత్తాత్రేయ, నీకు వందనం. మా కులదేవత శ్రీ మహాలక్ష్మికి ప్రణతులు. తుకారాం మొదలైన సాధు సత్పురుషులకు ఇతర భక్తవరేణ్యులకు నమస్కృతులు. శ్రీ సాయినాథ ప్రభు మీకు జయము దిగ్విజయము. పతిత పావన దయామయ, మీ పాదపద్మాలపై నా శిరస్సు నుంచాను. ఆశ్రిత మందారమ అభయప్రదాత, నన్ను సకల భయాల నుంచి రక్షించు. ఓ సాయినాథ, సౌఖ్యధామ నిలయమైన పూర్ణ పరబ్రహ్మ మీరే. పురుషోత్తముడైన శ్రీ మహావిష్ణువు, మదనాంతకుడైన ఉమాపతి శంకరుడు కూడా మీరే. నీవు నరరూపం దాల్చిన పరమేశ్వరుడవు, జ్ఞానాకాశంలో ప్రకాశించే భాస్కరుడవు, కరుణాసాగరుడవు, భవరోగాలకు ఔషధం లాంటి వాడివి. నీవు దీనుల హీనుల పాలిట చింతామణివి, భక్తజనులను పునీతులను కావించే పావన గంగా నదీమ తల్లివి, సంసార సాగరంలో మునిగి దరికారవారిని దరిచేర్చే నౌకవు. ఈ జగతిలో భయార్తులకు నీవే ఆశ్రయం. నీవు ఈ జగతికే మూలకారకుడవు, శుద్ధ చైతన్య స్వరూపుడవు. ఓ కరుణాసాగర, ఈ ప్రపంచమంతా నీ లీలా విలాసమే కదా. జన్మరణాలు అజ్ఞానభావజనితాలు, అవి కేవలం భ్రాంతి మాత్రమే. సంపూర్ణ జ్ఞానులు ఎంతో పరిశోధించి గ్రహించిన సత్యమిది. అట్టి అజ్ఞాన తిమిరాన్ని నశింపచేసే నీకు జన్మరణాలు లేవు. సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడవైన నీవు వాటికి అతీతుడవే కాదు, నిజానికి వాటిని శాసించే మహారాజువు కూడా. జలకుండంలో కనిపించే నీరు అక్కడే పుట్టినట్లా కాదు కదా. అది పూర్వం ఏనాటి నుండో భూగర్భంలోనున్న జలనిక్షిప్తం నుండి ఇప్పుడు పైకి ఉబికి వచ్చిన ఊటనీరు మాత్రమే.
పల్లపు ప్రదేశంలో నీరు ఊరితే దాన్ని కుండము అంటారు. ఆ నీరే లేకపోతే దాన్ని గుంట అంటాం. నీరు నిండటం, ఇంకటం అనే స్థితులు నీటికి సంబంధించినవి కావు. అవి కేవలం కుండమునకు మాత్రమే చెందినవి. కుండంలో ఉండే నీరు తన మహత్యాన్నెన్నడూ ఆ కుండానికి ఇవ్వదు. జన్మమరణాలు తనువుకే కాని ఆత్మకు అన్వయించవు. నీటితో నిండుగా ఉండి కళకళలాడుతూ ఉన్నప్పుడు కుండం గర్విస్తుంది. కానీ ఆ నీరే ఇంకిపోతే దీనావస్థకు చేరుకుంటుంది. ఈ మానవ దేహమే ఒక కుండము. అందులోని నిర్మలమైన నీరే శుద్ధ చైతన్యం. కుండములనేకం అయినా జలం ఒక్కటే. అయినా రకరకాల రూపాలు పొందుతుంది. గోదావరి గర్భంలో చేరిన నీరు గోదావరిగా పిలువబడుతూ పవిత్రంగా భావించబడి పూజలు అందుకుంటుంది. కానీ బావుల్లో గుంటల్లో చేరిన నీటికి అంతటి విలువ ఉండదు. ఓ సాయి పరమాత్మ, మీరు అమల గోదావరి ప్రవాహం లాంటి వారు. మేము అల్పమైన వాపీకూప తటాకాల లాంటి వాళ్ళు. మీకు మాకు మధ్య అదే తారతమ్యం. ఓ సాయి గురువరా, మా జీవితాలు సార్థకం చేసుకోవటం కోసం మీకు సర్వస్వ శరణాగతులమై మీ దరిచేరాము. ఓ పవిత్రమూర్తి, మమ్ము సదా రక్షించండి. గోదావరి జలాలకంతటి పవిత్రత ఆ నదీ గర్భం వల్ల మాత్రమే. అంతేకాని జలానికి ప్రత్యేకమైన విశిష్టత అంటూ ఏమీ లేదు. ఏ నీరైనా ఒక్కటే. నిజానికి గోదావరి గర్భం వల్లనే ఆ నది ప్రవహించే ప్రదేశం అంతా పవిత్రతను సంతరించుకుంటుంది. పరిశీలించి చూడగా అట్టి పవిత్రతను చేకూర్చే విశిష్ట గుణం ఆ భూభాగంలోని మట్టిదే. మేఘాల నుండి నేలపై కురిసిన నీరు ఎక్కడ ఎట్టి మార్పు చెందకుండా ఉంటుందో ఆ భూభాగాన్ని జ్ఞానులు పవిత్ర గోదావరి అని వ్యవహరిస్తారు. మేఘాల్లోని జలం మొదట మధురంగా ఉంటుంది. కానీ అది ఇతర ప్రదేశాల్లో కురవగానే అక్కడ నేల యొక్క సహజ గుణాల వల్ల రోగకారకం, ఉప్పు, చేదు లాంటి అవగుణాలు గ్రహిస్తుంది. ఓ సద్గురురాయ, మీలాగా కామ, క్రోధ, లోభాది అరిషడ్వర్గాల కల్మషాలంటని పవిత్రమూర్తులకు సత్పురుషులు అన్న నామం శోభిస్తుంది. కనుక సత్పురుషులందరూ పవిత్ర గోదావరి నది లాంటి వాళ్ళు. ఓ సాయిదేవ, మీరు వారందరిలో అత్యున్నత స్థానాన్ని అలంకరించారు. సృష్టి ఆది నుండి గోదావరి నది ఉన్నది. నాటి నుండి నేటి వరకు లోటు లేకుండా నిండుగా ప్రవహిస్తూనే ఉంది. నీరు మారుతున్నను ఎప్పుడు నిండుగా ఉండే గోదావరి ప్రవాహంలా జీవులను పాప పంకిలం నుంచి ఉద్ధరించే నిమిత్తం సత్పురుష పరంపర అవతరిస్తూనే ఉంది. ఎప్పుడో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పవిత్ర గోదావరి తీరాన్ని దర్శించాడు. అప్పుడున్న నీరు ఇప్పుడుందా? ఏనాడో సముద్ర గర్భంలో కలిసిపోయి ఉంటుంది. కానీ ఆనాటి నుండి ఆ నదీ గర్భం మాత్రం అలాగే ఉంది. అప్పటి నీరు వాలుగా ప్రవహించి సాగరంలో కలిసిపోయినప్పటికీ నాటి నుండి నేటి వరకు గోదావరి నదీ గర్భానికి దానిలో ఉండే నీటికి ఉండే పవిత్రత చెక్కు చెదరలేదు. ఏటేటా పాత నీరు పోయి నదిలోనికి కొత్త నీరు వస్తూనే ఉంది. అలాగే వివిధ సత్పురుషులందరికీ ఈ సిద్ధాంతం వర్తిస్తుంది. ఓ సాయి పరమాత్మ, మీ పట్ల కూడా ఈ న్యాయమే వర్తిస్తుంది. గోదావరి తీరంలో సత్పురుషులు 100 సంవత్సరాలు కలిస్తే ఒక శతాబ్దం అవుతుంది. అలాగే సత్పురుషులు సాధుజనుల కన్నా 100 రెట్లు అధిక తేజస్వులు. వీరు నది మధ్యలో మహాప్రవాహం లాంటి వారు. ఇతర సాధుజనులందరూ నదిలో చిన్న చిన్న అలల లాంటి వాళ్ళు. ఈ పవిత్ర గోదావరిలో మొట్టమొదట ప్రవాహ రూపంలో వచ్చిన సత్పురుషులు సనత్కుమారుడు, సనకసనందనాదులు మొదలైన వాళ్ళు. ఇది నిస్సంశయం. ఆ తరువాత నారదుడు, తుంబురుడు, ధ్రువుడు, ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, శబరి, అంగదుడు, ఆంజనేయుడు, విదురుడు, గోపగోపికలు మొదలైన వాళ్ళు ప్రభవించారు. ఇలా పూర్వకాలం నుండి ఈనాటి వరకు గడిచిన ప్రతి శతాబ్దంలోనూ వచ్చిన ఎన్నో వరద ప్రవాహాల్లాంటి సత్పురుష పరంపరను వివరించగల శక్తి నాకు లేదు. ఓ సాయినాథ, అదే ఒరవడిలో ఈ శతాబ్దంలో గోదావరిలో ఉప్పెనలా మీరు అవతరించారు. ఇది యథార్థం. శరణాగతి. సాయి సమర్థ, అందుకే సకల పాపాలు నిర్మూలించగల నీ దివ్య చరణారవిందాలను నేను ఆశ్రయించాను. దేవా, నా అవగుణాలు పరిగణించి నన్ను నిరాదరించకు, దయతో కాపాడు. ఓ దయాగన సాయిదేవా, నేను దీనుణ్ణి, హీనుణ్ణి, అజ్ఞానిని, మహాపాపిని, దుష్కర్మాసక్తుణ్ణి, సకల దుర్గుణాలు ఉన్నవాణ్ణి. అయినప్పటికీ నన్ను ఉపేక్షించకు. దీనబంధు, గ్రామ గ్రామాల నుంచి వచ్చి తనలో కలిసే మురికి కాలువలను గోదావరి నది తిరస్కరిస్తుందా? పరుసవేది ఇనుములోని దోషాలను పరిగణిస్తుందా? ఓ అనాథనాథ, నీవు పరుసవేదివి, నేను పాపాత్ముడను నని నన్ను విడవకు, నీ దరి చేర్చుకో. నాలో ఎన్నో కల్మషాలున్నాయి. ఓ పతితపావన, నీ కరుణాకటాక్ష వీక్షణాలు నాపై ప్రసరించి వాటిని తక్షణమే సమూలంగా నిర్మూలించు. ఇదే ఈ దాసుని విన్నపం. ఓ సాయి గురువర, పరుసువేది తాకిన తరువాత కూడా ఇనుము బంగారంగా మారకుండా ఇనుముగానే మిగిలిపోతే ఆ లోపం దేనిది? పరుసవేదిది కాదా? అందుచేత నాలో పరివర్తన కలగకపోతే ఆ లోపం ఎవరిది? కనుక మాలోని మాలిన్యాలను పోగొట్టి మమ్మల్ని ఉద్ధరించు. బాబా దీనబంధు, నా భాగ్యప్రదాత మీరే. నన్ను పాప విముక్తుణ్ణి చెయ్యండి. నన్ను పవిత్రుడిగా చేయలేదన్న అపకీర్తి మీకు రాకూడదు. మీరు పరుసవేది, నేను ఇనుప ముక్క లాంటి వాడిని. అందుచేత అది మీ బాధ్యత కూడా. సాయిమాత, బిడ్డలు తప్పు చేయటం సహజమే, కానీ తల్లి కోపగించుకుంటుందా? వాళ్ళను ప్రేమగా లాలించి చేరదీయదా? అదేవిధంగా నన్ను కరుణించు, నాపై కోపగించకు. ఓ సమర్థ సద్గురు, మీరు మా కోరికలు తీర్చే కల్పతరువు, ఈ భవసాగరాన్ని దాటించే నావ మీరే, ఇది నిస్సంశయం. ఓ సాయినాథ, నీవే కామధేనువు, నీవే చింతామణివి, నీవే జ్ఞానాకాశంలో ప్రకాశించే భాస్కరుడవు, నీవే సద్గుణాల నిధి, స్వర్గధామం చేర్చే సోపానం కూడా నీవే. ఓ పరమపావన పుణ్యపురుష, ఓ శాంతస్వరూప, ఆనంద నిలయ, చిత్స్వరూప, పూర్ణావతార, భేదరహిత, జ్ఞానసింధు వందనం. ఓ విజ్ఞానమూర్తి పురుషోత్తమ, క్షమాశాంతి నిలయమ, భక్తలోక విశ్రాంతి ధామమ, మమ్మల్ని అనుగ్రహించండి. మీ చల్లని కృపావర్షం మాపై కురిపించండి. విశిష్టావతారుడు శ్రీ సాయి. ఓ సాయినాథ, సమర్థ సద్గురు, సద్గురు మచ్చింద్రనాథుడు మీరే. మహాత్ముడైన జాలంధరుడు, నివృత్తినాథుడు, జ్ఞానేశ్వర మహారాజు, భక్త కబీరు, గోండా నివాసి శ్రీ షేక్ మహమ్మద్, ఏకనాథ్ మహారాజు కూడా మీరే. ఓ సమర్థ సద్గురు, దామన్గాం నివాసి మాన్కోజీ బోదల, సావంతమాలి, సమర్థ రామదాస స్వామి, భక్త తుకారాం, సకారాం మహారాజ్, మాణిక్య ప్రభువు కూడా మీరే.
ఓ సాయినాథ, మీరు సకల సద్గురు స్వరూపులు. బాబా, మీ అవతార లక్ష్యం అనూహ్యం. మీ కులగోత్రాలు అతి రహస్యం. మీ చరిత్ర అగోచరం. ఓ సాయికృష్ణ, నిన్ను కొందరు మహమ్మదీయుడవంటారు, మరికొందరు బ్రాహ్మణుడవంటారు. కానీ నీ నిజస్థితి ఎవరికెరుక? ఆహా, శ్రీకృష్ణుల్లా పరమాద్భుత లీలలు ప్రదర్శిస్తూనే ఉన్నావు. ఆనాడు శ్రీకృష్ణుని గురించి కూడా ప్రజలు ఎన్నో విధాలుగా భావించారు. కొందరు యదుకుల భూషణుడని కీర్తిస్తే మరికొందరు పశువుల కాపరి అని హేళన చేశారు. శ్రీకృష్ణుడు యశోదకు సుకుమార బాలుడు, కంసుడు పాలిట కాలయముడు, ఉద్ధవునికి ఆప్తమిత్రుడు, అర్జునునికి పూర్ణజ్ఞాని. ఓ గురురాయ, అలాగే జనులు మీ గురించి కూడా ఎవరి మనోభావాలను బట్టి వారు భావిస్తారు. అందుకు తగినట్లుగానే ఫలితం పొందుతారు. మీరుండేది మసీదులో. మీ చెవులకు కుట్లు లేవు. నైవేద్యం సమర్పించేటప్పుడు తరచుగా పాతిహా చదువుతుంటారు. ఇవన్నీ చూసి కొందరు మిమ్మల్ని మహమ్మదీయుడు అంటారు. ఓ కారుణ్యమూర్తి, మీరు నిరతాగ్నిహోత్రి, నిరంతరం దుని వెలిగించి ఉంచుతారు. మీ అగ్నిహోత్రారాధన చూసి మిమ్మల్ని హిందువుగా భావించటం కూడా సహజమే. కానీ సాయిదేవ, ఇట్టి జాతి భేదాలు, భ్రాంతులు, శుష్క వివాదాల్లో తర్క వితర్క మాయాజాలంలో మునిగి తేలే తార్కికులకు మాత్రమే. కానీ నిజమైన భక్తులు, భావజిజ్ఞాసవులు మాత్రం వీటికి ప్రాముఖ్యాన్ని ఇవ్వరు. వారు ఇలాంటి మాయాజాలంలో చిక్కుకోరు. ఓ సద్గురు సార్వభౌమ, నిజానికి మీది పరబ్రహ్మ స్థితి. ఈ జాతి మతాలకు మీరు అతీతులు. మహోన్నతమైన జగద్గురుమూర్తివి. ఈ జగత్కర్తలు మీరే. బాబా, హిందూ ముస్లింల పరస్పర స్పర్ధలను రూపుమాపి సర్వమానవ సౌభ్రాతత్వాన్ని పెంపొందించటం కోసం మసీదులో నిరంతరం దుని వెలిగించి అగ్నిహోత్రారాధన చేస్తూ అపూర్వ లీలా విలాసాలను ప్రదర్శించావు. భక్తులకు ఏకత్వాన్ని చాటి చెప్పావు. సాయిసా, నీవు కులగోత్రాలకు అతీతుడవు, సత్స్వరూపివి. నీవు మా ఊహలకందని అవతారమూర్తివి. ఓ సాయి పరమాత్మ, తర్క వితర్కాలనే జోడుగుర్రాలపై స్వారీ చేస్తూ ఊహాతీతుడవైన నిన్ను చేరగలమా? తార్కికులకు అంతుపట్టని మీ నిజతత్వాన్ని వాక్కులతో ప్రకటించటం సాధ్యమా? అది శబ్దపరిధికి మించినది. అటువంటప్పుడు నా ఈ మాటలు నిలువగలవా? అందుకు సంపూర్ణ భక్తి విశ్వాసాలు మాత్రమే సాధనాలు. ప్రశంస. ఓ తేజస్వరూప, మీ సన్నిధిలో భావ పరంపర పెల్లుబికి రాగా మౌనంగా ఉండలేక పలుకుతున్నాను. వ్యవహార సరళిలో స్తుతించటానికి సాహిత్యంలోని పలుకులే కదా సాధనాలు. అందువలన మిమ్మల్ని కీర్తించే ఈ పదజాలమే పవిత్ర స్తుతి సాహిత్యమై చిరస్థాయిగా నిలుచుగాక. బాబా, అందుచే మీ అనుగ్రహం వల్ల లభించిన కవితాశక్తితో నా శక్తి కొలది మిమ్మల్ని సదా కీర్తిస్తూనే ఉన్నాను. సత్పురుషులు ఎంతో ఉన్నతులు. వారు దేవతల కన్నా శ్రేష్ఠులు. ఎందుకంటే వారికి తన పర అనే భేదభావం ఉండదు. వారు ఆశ్రితుల ఎడల ఎటువంటి తారతమ్యం చూపించకుండా వారిపై కరుణరసం కురిపిస్తారు. హిరణ్యకశిపుడు, రావణాసురుడు మొదలైన వాళ్ళు దేవతలను ద్వేషించారు. అందుకే వారి చేత సంహరించబడ్డారు. కానీ సత్పురుషుల చేతిలో అలా హాని పొందిన వారొక్కరూ లేరు. గోపీచంద్ మహారాజు జాలంధర్ మునీశ్వరుణ్ణి పేడకుప్పలో పాతిపెట్టాడు. కానీ ఆ మహాత్ముడు అతని దుష్కార్యానికి ఎంతమాత్రమూ కలత చెందలేదు. పైగా ఆ మూర్ఖుడైన గోపీచంద్ మహారాజుకు ఆ దోషం అంటకుండా కాపాడి అతన్ని ఉద్ధరించాడు. అంతేకాదు, అతనికి అమరత్వాన్ని కూడా ప్రసాదించాడు.
ఇట్టి సాధు సత్పురుషుల ఔన్నత్యాన్ని వర్ణించటం ఎవరి తరం? సాధు సత్పురుషులు సూర్యభగవాను లాంటివారు. వారి కృప జ్ఞానప్రకాశం. వారు అమిత సుఖప్రదాయి అయిన చంద్రుడి లాంటివారు. వారి కరుణ చల్లని వెన్నెల్లా ఆహ్లాదభరితం. సాధు సత్పురుషులు పరిమళభరితమైన కస్తూరి లాంటివారు. వారి అవాజ్య కరుణ సుగంధంలా పరిమళిస్తుంది. వారు రసప్రపూర్ణమైన చెరుకు లాంటివారు. వారి దయ అత్యంత మధురం. వారు దుష్టులయందు శిష్టులయందు కూడా సమభావం కలిగి ఉంటారు. అంతేకాదు, పాపాత్ములపై మరింత దయ కలిగి ఉండటం వారి సహజ గుణం. పాప ప్రక్షాళన ఎలాగంటే, మలిన వస్త్రాలే శుభ్రం కావటానికి గోదావరి నది వద్దకు వస్తాయి. కానీ శుభ్రమైన బట్టలకు ఆ అవసరం ఉండదు. అవి గోదావరికి దూరంగా పెట్టెలో ఉంటాయి. అయితే ఆ పెట్టెలో ఇప్పుడున్న పరిశుభ్రమైన వస్త్రాలు కూడా పూర్వం మురికివే. ఒకప్పుడు గోదావరి వద్దకొచ్చి శుభ్రపడి పెట్టెలో చేరినవి. ఓ సాయి సమర్థ పతిత పావన, ఆ పేటికే వైకుంఠం. మీరే పవిత్ర గోదావరి. మీ అందు అచంచల విశ్వాసమే స్నానఘట్టం. జీవులే వస్త్రాలు, అరిషడ్వర్గాలే మాలిన్యాలు. అనగా మీ అందు విశ్వాసం అనే స్నానఘట్టంలో జీవాత్మలనెడు వస్త్రాలు షడ్వికారాలనే మాలిన్యాలను తొలగించుకుంటాయి. ఓ సాయి సమర్థ, మీ పాదపంకజ దర్శనమే మాకు పవిత్ర గోదావరి స్నానం. కరుణాకటాక్ష వీక్షణాలు మాపై ప్రసరించి మా పాప ప్రక్షాళన కావించి మమ్మల్ని పునీతులు చేయగల సమర్థులు మీరే. పరమ పావనమూర్తి, మేము సామాన్య మానవులం. ఇహలోక వాసనలకు లోబడి మేము చేసే పనుల వల్ల పాపాలను పొందుతుంటాం. అందుచేత వాటి ప్రక్షాళన కొరకు తరచూ మీలాంటి ఉత్తమ సాధు సత్పురుషుల సందర్శనం మాకు అవసరం. గోదావరి నదిలో నీరు పుష్కలంగా ఉన్నప్పుడు శుభ్రపడటం కోసం మురికి బట్టలు వస్తాయి. కానీ అవి శుభ్రం కాకుండా అక్కడి స్నానఘట్టాలపై మలిన వస్త్రాలుగానే మిగిలిపోతే ఆ అప్రతిష్ట గోదావరికే కదా.
సమాశ్రయం. ఓ సద్గురుమౌళి, మీరు ఏపుగా పెరిగి చల్లని నీడనిచ్చే మహావృక్షం వంటివారు. మేము తీవ్ర తాపత్రయాగ్నితో బాధపడుతూ మీ నీడలో సేదతీరాలని ఆరాటపడే బాటసారులం. ఓ గురు సార్వభౌమ కరుణావరుణాలయ, సర్వోత్కృష్టమైన మీ సత్కృప అనేది చల్లని నీడలో మమ్మల్ని సేద తీర్చి ఆ వేడి నుంచి రక్షించండి. ప్రభు, నీడ కోసం ఒక వృక్షం కింద కూర్చున్నప్పుడు పైనుంచి ఇంకా ఎండవేడి తగులుతుంటే దాన్ని నీడనిచ్చే వృక్షమని ఎవరంటారు? భక్త మందార, మా మహావృక్షం లాంటి మిమ్మల్ని మేము ఆశ్రయించాం. ఇంకా తాపత్రయ అగ్ని మమ్మల్ని బాధిస్తుంటే మిమ్మల్ని ఆశ్రిత మందారం అని ఎవరంటారు?
ఓ సాయి, ఈ లోకంలో జనావళికి మీ కృప లేకుండా మేలు జరగటం అసాధ్యం. కృష్ణ భగవానుడి అనుగ్రహం వల్లనే కదా కురుక్షేత్రంలో అర్జునుడు ధర్మ మార్గమెరిగి ధన్యుడయ్యాడు. స్నేహశీలి అయిన సుగ్రీవుని సహాయంతో విభీషణుడు శ్రీరామచంద్రుని దివ్య సన్నిధి పొందగలిగాడు. అతని ద్వారానే రామ విభీషణుల మైత్రీబంధం పెంపొందింది. సత్పురుషుల కారణంగానే శ్రీహరి మహిమలు విశ్వవిఖ్యాతమయ్యాయి. వేదాలు కూడా నిర్గుణ పరబ్రహ్మను సంపూర్ణంగా వర్ణించలేకపోయాయి. అందుచేత అవ్యక్తమైన నిర్గుణ బ్రహ్మత్వాన్ని ఊహించి ఉపాసించటం సామాన్యులకు సాధ్యం కాదు. అందుకే ఋషులు సుగుణోపాసన అందుకే ఋషులు సగుణోపాసన అనే సాధనాన్ని భూలోకంలో ప్రవేశపెట్టి ప్రచారం చేశారు. ఆ పరబ్రహ్మను సగుణ సాకార రూపంలో భూమిపై అవతరింపచేశారు. వైకుంఠాధిపతి రుక్మిణీ వల్లభుడు అయిన శ్రీకృష్ణుణ్ణి దామాజీ మాలవానిగా అంటే అంటరాని వానిగా చేశాడు. ఆ జగన్నాథుడే భక్త చోళామేళా కోసం పశువుల కళేబరాలు మోశాడు. సాధు సత్పురుషుల అసమాన శక్తి సామర్థ్యాలకు లోబడి ఆ జగన్నాథుడైన శ్రీహరి నీటి కడవలు మోసి వారికి సేవలందించాడు. సక్కుబాయి భక్తికి మెచ్చి శ్రీకృష్ణుడు, ఏకనాథ్ మహారాజు యొక్క గురుభక్తికి మెచ్చి ఆ శ్రీహరి సేవకుల వలె నీటి కడవలు మోశారు. అట్టి సత్పురుషులు, సద్భక్తులు అసమాన శక్తి సంపన్నులు. వారు సచిదానంద స్వరూపుడైన పరమాత్మను కూడా శాసించగలవారే. ఇలా సత్పురుషుల మహిమను గురించి ఇంకా ఎంతను వర్ణించను? ఓ సాయినాథ, సద్గురుమౌళి, షిరిడీపురవాస, ఇన్ని మాటలెందుకు? మీరే నా తల్లి, తండ్రి, నా సర్వస్వం మీరే. యోగీశ్వరేశ్వరుడు. ఓ సాయీస, అగణిత లీలా విలాస యోగీశ్వరేశ్వర, నిజానికి మీ లీలల పరమార్థాన్ని ఎవరు గ్రహించగలరు? మాటలకందని మీ లీలలను పామరుడు నేనెలా వర్ణించను? బాబా, జీవులను ఉద్ధరించటానికే మీరు షిరిడీలో అవతరించారు. ప్రమిదల్లో నూనెకు బదులుగా నీరు పోసి దీపాలను వెలిగించి తామసజనుల అజ్ఞానాంధకారాన్ని పారత్రోలారు. ఓ సాయి శేషసాయి, జానెడు వెడల్పున్న చెక్కబల్లను ఎత్తులో వేలాడదీసి దానిపై నిద్రించారు. నిరుపమానమైన మీ యోగశక్తిని ఎరుకపరిచి భక్తజనులను సంభ్రమాశ్చర్యాలకు గురిచేశారు. ఆశ్రిత వత్సలుడు, మీ ఆశీర్వచన ప్రభావంతో ఎందరో గొడ్రాళ్లు సంతానవంతులయ్యారు. మీరు ఎందరో రోగుల వ్యాధులను ఊదితో నిర్మూలించారు. ప్రభు, మా ఐహిక బాధలను తొలగించటం మీకు అసాధ్యం కాదు. గజరాజుకు చిన్న చీమ బరువు అనిపిస్తుందా? ఓ సద్గురురాయ, ఈ దీనుణ్ణి కరుణించు. దీనబంధు, నీవే దిక్కని నమ్మి వినమ్రంగా నీ పాదాలను ఆశ్రయించిన నన్ను నిరాదరించకు. ప్రభు, నీవు రాజాదిరాజువి, ధనికులలో కుబేరుడవి, వైద్యులలో ధన్వంతరివి. ఈ జగతిలో నీకు నీవే సాటి. శ్రీ సాయినాథ పూజ. సాయిదేవ, ఇతర దేవతల పూజకు ఎన్నో పూజా ద్రవ్యాలున్నాయి, ఎన్నెన్నో పూజా విధానాలున్నాయి. కానీ ఈ లోకంలో మిమ్మల్ని పూజించటానికి తగిన వస్తువే లేదు. ప్రతి వస్తువులోనూ మీ అంశ కనిపిస్తుంటే మిమ్మల్ని దేనితో పూజించగలం? ఎలా పూజించగలను? సూర్యభగవానుడు తన రాజ్యంలో దీపావళి పండుగను ఎలా జరుపుకుంటాడు? ఏ కాంతి ద్రవ్యాలతో జరుపుకుంటాడు? సాగరుడికి దాహం వేస్తే ఆయన దప్పిక తీర్చగల నీరు ఈ భూమిపై లభిస్తుందా? అగ్నిహోత్రునికి చలివేసి వేడి కావాలంటే నిప్పు ఎక్కడి నుంచి తేగలం? ఓ సాయి సమర్థ సద్గురు, పూజా సామాగ్రి అంతా మీ అంశతోనే నిండి ఉంది. మొదటి నుంచి అవి మీలోని భాగమే. ఈ నిజం మీకు తెలియదా? సాయి, నేను తత్వదృష్టితో ఏవేవో వేదాంత విషయాలు ఊరికే చెబుతున్నాను. కానీ నిజానికి నా మనసుకంతటి దివ్యానుభూతి కలగలేదు. అందుచేత అనుభవ జ్ఞానం లేకుండా నేను పలికే ఈ నిస్సారమైన పలుకులన్నీ నిరర్ధకం. ఓ గురు సార్వభౌమ, మీతో సాన్నిహిత్యం పెంపొందించుకోవాలని మిమ్మల్ని వ్యవహారిక రీతిలో అర్చిస్తున్నాను. కానీ నిజానికి ఆ సామర్థ్యం కూడా నాకు లేదని నేనెరుగుదను. అందువల్ల అనేక రూపకల్పనలతో మిమ్మల్ని పూజిస్తున్నాను. ఓ కృపానిధి, దయతో ఈ దాసుని పూజలు స్వీకరించి ఆత్మార్పణ శక్తిని ప్రసాదించండి. ఓ పరాత్పర, ప్రేమాశ్రువులతో మీ పాదాలను కడుగుతున్నాను. మీకు సద్భక్తి అనే చందనం పూయుచున్నాను. బాబా, శబ్దాలంకారాలు అనే కఫ్నీని మీకు వస్త్రంగా సమర్పిస్తున్నాను. ప్రేమ భావాలనే కుసుమాలతో కూర్చిన సుమమాలతో మీ గళసీమను అలంకరిస్తున్నాను. ఓ పాపభంజన, నా దుర్గుణాలు పాపకర్మలు కాల్చి ధూపం వేసి మిమ్మల్ని అర్చిస్తున్నాను. నిజానికి అవి మలిన పదార్థాలే, కానీ వాటి నుంచి దుర్గంధం వెలువడటం లేదు. సద్గురు సన్నిధిలో కాక ధూప సామాగ్రి మరెక్కడ వేసినప్పటికీ ఆయా ద్రవ్యాలు సహజ వాసనలే వెలువడతాయి. ధూపద్రవ్యం అగ్నిని స్పృశించగానే దాని సహజ పరిమళం వెదజల్లబడుతుంది. ఇది సహజం. ఓ పతిత పావన, కానీ మీ సమక్షం ఇందుకు విరుద్ధం. సహజ వాసనలు అగ్నిలో ఆహుతైపోతాయి. పరిసర ప్రాంతమంతా సుగంధ పరిమళం అక్షయంగా వ్యాపించి శాశ్వతంగా నెలకొంటుంది. సాయి సన్నిధిలో మన కల్మషాలు దహించబడి సద్గుణాలు పరిమళిస్తాయి. అంటే పతితులు పావనులవుతారు. గంగాజలంలోని మలినాలు తొలగించగానే గంగానది నిర్మలమై తిరిగి పూర్వపు పవిత్రతను సంతరించుకుంటుంది. అలాగే మనసులోని మాలిన్యాలు తొలగగానే ఆత్మ పరిశుద్ధమై ప్రకాశ.
ఓ గురుచంద్రమ, మాయామోహం అనే దీపాలను మీ ముందు వెలిగిస్తున్నాను. ప్రతిఫలంగా నాకు సంపూర్ణ వైరాగ్య స్థితిని ప్రసాదించండి. అచంచల విశ్వాసం అనే సింహాసనాన్ని నిండు మనస్సుతో మీకు ఆసనంగా సమర్పిస్తున్నాను. దయతో దానిపై విరాజమానులై నా భక్తినే నైవేద్యంగా స్వీకరించండి. ఓ సాయి పరాత్పర, దానిని ఆరగించి అందలి సారాన్ని మీరు స్వీకరించారనే దివ్యానుభూతిని తిరిగి నాకు ప్రసాదించండి. నేను మీ పసిబిడ్డను. మాతృస్తన్యాన్ని క్రోలటం మీ బిడ్డగా అది నా హక్కు. ఇది మానసిక పూజ. ఇందు భక్తుడర్పించే నైవేద్యం భక్తి. భక్తుడు భగవంతుని నుంచి ఆశించే ప్రతిఫలం సంపూర్ణ మానసిక సంతృప్తి. నా మనస్సే మీకు దక్షిణగా సమర్పించాను, దయతో స్వీకరించండి. అందుచేత ఇక మీదట నేను చేయబోయే పనులన్నింటికీ నేనే కర్తను అనే అహంభావాన్ని నాలో తొలగించి సంపూర్ణ వైరాగ్య స్థితిని ప్రసాదించండి. పుణ్యశ్లోక సాయి సత్ప్రభు, వినమ్రుడనై అనన్య భక్తితో కూడిన ప్రార్థనతో సాష్టాంగ ప్రణామం చేస్తున్నాను, స్వీకరించండి. ప్రార్థనాష్టకం. సాయినాథ, శాంతచిత్త, అసమాన ప్రజ్ఞా ధురీణ, దయాగణ, కరుణాసింధు, సత్స్వరూప, మాయామోహాంధకార వినాశక, కులగోత్రాలకతీతుడవైన ఓ సిద్ధపురుష, ఊహాతీత, కరుణావరుణాలయ, షిరిడీపురవాస, ఓ సాయినాథ ప్రభు పాహిమాం పాహిమాం. జ్ఞానభాస్కర, జ్ఞానప్రదాత, సకల శుభంకర, సద్భక్త హృదయ విహార, శరణాగత రక్షక పాహిమాం.
నీవు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడవు, స్థితికారకుడవైన లక్ష్మీవల్లభుడవు, ముల్లోకాలకు లయకారకుడవైన రుద్రుడవు కూడా నిశ్చయంగా నీవే.
ఓ త్రిమూర్తి స్వరూప సాయినాథ, నీకు నమస్సులు. నీవు సర్వవ్యాపకుడవు. ఈ భూమండలంలో నీవు లేని చోటు ఉంటుందా? నీవు సర్వజ్ఞుడవు. సకల జీవ హృదయాంతరవాసి అయిన ఓ సాయినాథ, నీకు నమస్సులు. ఓ సాయి సమర్థ, నా అపరాధాలన్నీ మన్నించు. చంచల మనస్కుడను భక్తహీనుడను అయిన నా సందేహాలన్నీ శీఘ్రమే నివారించు. ఓ సాయి గురువరేణ్య, నీవు దేనువు, నేను నీ లేగను. నీవు చంద్రుడవు, నేను చంద్రకాంతమణిని. దివిజ గంగా తరంగిణీ తీర్థమైన నీ పవిత్ర చరణ కమలాలకు ఈ దాసుని హృదయపూర్వక వందనాలు. సాయి సత్ప్రభు, కరుణతో మీ వరదహస్తాన్ని నా శిరస్సుపై ఉంచి నన్ను ఆశీర్వదించండి. మీ దాసుడనైన ఈ దాసగుణ చింతలు శోకాలు సత్వరమే నివారించండి. శరణాగతి ప్రార్థన. ఓ సాయిదేవా, ఈ ప్రార్థనాష్టకాన్ని మీకు సమర్పించి మీ మూల సాష్టాంగపడుతున్నాను. నా పాప తాప దైన్యాలు సమూలంగా హరించి నన్ను ఉద్ధరించండి. ఓ సాయి గురువరా, మీరు గోమాత, నేను మీ లేగను. మీరు నా ప్రియ జనని, నేను మీ అనుంగు పసిబిడ్డను. కనుక నాపై కాఠిన్యం చూపకండి. ఓ పతితపావన, నీవు మలయగిరి అందలి శ్రీచందన వృక్షం లాంటి వాడివి, నేను ముళ్ళపొద లాంటి వాడిని. మీరు జీవనది అయిన పవిత్ర గోదావరి జలం లాంటి వారు, నేను మహాపాతకుణ్ణి. ఓ గురురాయ, నిన్ను దర్శించగానే నా మనోమాలిన్యాలు దుర్బుద్ధులు నశించకపోతే నిన్ను చందన వృక్షం లాంటి వాడివని ఎవరంటారు? కస్తూరితో కూడిన మన్ను కూడా సుగంధ పరిమళ భరితమై దాని విలువ పెరుగుతుంది. పుష్పమాలల్లోని దారం పుష్పాల సాంగత్యం వల్లనే కదా శిరస్సుపైకెక్కి ఉన్నత స్థానం పొందుతుంది. మహాత్ములు గ్రహించటం చేత వారి మహిమ వల్ల సామాన్య వస్తువులు కూడా విశిష్టతను పొందుతాయి. అదే మహాత్ముల సాంగత్య ఫలం. నిజానికి భస్మం, కౌపీనం, నంది సామాన్య వస్తువులే. కానీ మహేశ్వరుడు గ్రహించటం చేత వాటికి జగద్విఖ్యాతి కలిగింది. గోపగోపికలను రంజింపచేయటానికి శ్రీకృష్ణ పరమాత్మ యమునా తీరంలో బృందావనంలో ఉట్లు కొట్టి రాసక్రీడ సలిపాడు. అందుకే గోపకులకు, బృందావనానికి, యమునా తీరానికి ఎంతో ప్రాశస్త్యం, బుధజనులకు గుర్తింపు లభించాయి. ఓ గురుదేవ సాయినాథ ప్రభు, నేను దురాచారుణ్ణే, కానీ మీ శరణుచొచ్చాను. నా దురాచారాలు నిర్మూలించమని, నాకు సదా మీ పదసన్నిధి ప్రసాదించమని మిమ్మల్ని పదే పదే వేడుకుంటున్నాను. ఓ సద్గురుమౌళి సాయి సమర్థ, సుఖాలను ఆశించి మేము కోరే ఇహలోక పరలోక సంబంధమైన కోరికలేవైనా మీరు తప్పక నెరవేరుస్తారని నాకు నిశ్చయంగా తెలుసు. కానీ గురుదేవ, నాకు సంపూర్ణ వైరాగ్య బుద్ధి, ఏ సుఖాలను ఆశించని స్థితినివ్వండి. చంచలత లేని నిశ్చల మనస్సునివ్వండి. బాబా, నా మనస్సు సదా నా అధీనంలో ఉండేటట్లు నన్ను అనుగ్రహించండి. సముద్రంలోని నీరు తీయగా మారితే ఇక ఉప్పు నీరు తాగవలసిన అవసరం ఉండదు కదా. సాయి సమర్థ, సముద్ర జలాలను సహితం మధురంగా మార్చగల అపార శక్తిమంతులు మీరు. అందువల్ల మీ దాసుడనైన ఈ దాసగుణ చింతలు కోరికలు మన్నించండి. ఓ పరంతప పతిత పావన, నా దోషాలన్నీ స్వీకరించమని మిమ్మల్ని అర్జిస్తున్నాను. సిద్ధపురుషులలో అగ్రగణ్యులైన మిమ్మల్ని నా దోషాలు ఎంతమాత్రం అంటవు. బాబా, ఇన్ని మాటలెందుకు? మీరే నా ఆశ్రయం. తల్లి ఒడిలో బిడ్డ ఎంతో నిర్భయంగా సురక్షిత భావంతో ఉండటం సహజమే కదా. నేను కూడా మీ అండ చేరి అలాంటి
దివ్యానుభూతిని అనుభవిస్తున్నాను. ఫలశ్రుతి. ఓ సాయి సత్ప్రభు, ఎవరైతే భక్తి ప్రేమలతో ఈ స్తోత్రాన్ని పఠిస్తారో వారి కోరికలు నెరవేరేలాగా అనుగ్రహించండి. ఈ సాయినాథ స్తవన మంజరిని నిత్యం పఠించే వారిపై మీ అనుగ్రహం సదా ప్రసరించి ఒక సంవత్సరంలోనే వారి త్రితాపాలు, దైహిక, ఐహిక, మానసిక తాపాలు, కష్టాలు కడతేరుకాక. శుచిర్భూతులై నిర్మలాంతఃకరణతో నిశ్చలమైన భక్తి విశ్వాసాలతో ఎల్లరూ ప్రతినిత్యము ఈ స్తవన మంజరిని పఠించెదరు కాక. నిత్యపారాయణకు అవకాశం లేకపోతే ప్రతి గురువారం రోజున శ్రీ సాయి సద్గురుని దివ్యమంగళ స్వరూపాన్ని మీ మనసులో ప్రతిష్ఠించి దీన్ని పఠించండి. అందుకు కూడా ఆసక్తులైతే కనీసం ప్రతి ఏకాదశి నాడు భక్తితో పఠించినప్పటికీ అద్భుతమైన ఫలం పొందగలరు. పాఠకులారా, మహామహిమాన్వితమైన ఈ స్తవన మంజరిని పఠించే వారిపై సాయి భగవానుని కృప వర్షిస్తుంది. సాయి పరమాత్మ సత్వరమే వారి ఐహిక పారమార్థిక కోరికలను నెరవేర్చి అంత్యకాలంలో ఉత్తమగతులను ప్రసాదిస్తారు. దీనిని తరచూ పఠించినచో మందబుద్ధుల బుద్ధి వికసిస్తుంది. అల్పాయుష్కులు శతాయుష్కులవుతారు. ఈ స్తవనమంజరి నిత్యపారాయణం వలన నిరుపేదల ఇంట కుబేరుడే నివసిస్తాడు. ఇది సత్యం, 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 ముమ్మాటికి ఇది సత్యం. ఈ స్తోత్రపారాయణం వలన సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. రోగులు పూర్ణారోగ్యవంతులవుతారు. దీని నిత్య పారాయణ ఫలితం అమోఘం. సకల చింతలు భయాలు తొలగిపోయి కీర్తిమంతులై గౌరవ సత్కారాలు పొందుతారు. చివరకు అవినాశ పరబ్రహ్మను తెలుసుకుంటారు. సోదర సాయి భక్తులారా, వివేకవంతులారా, తర్క వితర్కాలకు, వ్యర్థమైన కల్పనలకు, సంశయాలకు తావివ్వకండి. ఈ మహిమాన్విత స్తోత్ర పఠనం వలన వనకూడే సత్ఫలితాలపై సంపూర్ణ విశ్వాసం కలిగి ఉండండి. క్రమం తప్పకుండా తరచుగా పరమపావనమైన షిరిడీ క్షేత్రాన్ని దర్శించండి. అనాథనాథుడు, భక్తజనుల పాలిట కల్పవృక్షము అయిన సాయినాథుని దివ్యచరణ కమలాలను మీ హృదయంలో స్థిరంగా ప్రతిష్ఠించండి. స్తోత్ర రచన. శ్రీ సాయి సద్గురుని ప్రేరణ వలననే నేను ఈ స్తవనమంజరిని రచించగలిగాను. లేనిచో పామరుడనైన నాచే ఈ స్తోత్ర రచన సంభవమా? శక సంవత్సరము 140 భాద్రపద శుద్ధ చతుర్థి వినాయక చవితి సోమవారం మధ్యాహ్నం అనగా 9/9/1918న పావన నర్మదా నదీ తీరాన అహల్యాదేవి సమాధి వద్ద ప్రఖ్యాత మహేశ్వర క్షేత్రం ఇండోర్ దగ్గరనున్న ఒక పుణ్యక్షేత్రంలో ఈ సాయినాథ స్తవన మంజరి రచన సంపూర్ణమైంది. శ్రీ సాయి సద్గురుడు నా హృదయంలో ప్రవేశించి ఇందరి ప్రతిపదాన్ని స్ఫురింపచేసి ఈ స్తోత్ర రచన పూర్తి చేయించారు. నా శిష్యుడు భక్త దామోదర సాయూసుని అనుగ్రహంతో గ్రంథస్థం చేశారు. ఈ దాసగుణ సాధు సత్పురుషులందరికీ సదాదాసుడు. ఎల్లరకు సకల శుభములు వనకూడు కాక. ఈ సాయినాథ స్తవన మంజరి భవసాగరాన్ని తరింపచేసే సాధనమై వెలుగొందాలని ఈ దాసగుణ ఆ పాండురంగాన్ని అత్యాదరంతో ప్రార్థిస్తున్నారు. శ్రీ పాండురంగా స్వస్తి. శ్రీ హరిహరార్పణమస్తు. శుభం భవతు. పుండలీక వరద హరివిఠల సీతాకాంత స్మరణ జై జయ రామ పార్వతీపతే హర హర మహాదేవ. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సద్గురు సాయినాథ అర్పణమస్తు. శుభం భవతు.
ఈ స్తవన మంజరి తెలుగులో చదవలేని వాళ్ళు, చదవటం రాని వాళ్ళు విన్నా కూడా అలాంటి ఫలితాన్నే పొందగలుగుతారు. ఓం శ్రీ సాయిరామ్.